బ్లూ హేరి జోన్ మూవీ ఫ్యాక్టరీ బ్యానర్పై రూపొందించిన చిత్రం కళ్ళు కాంపౌండ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు త్వరలో రిలీజ్ కానున్న తరుణంలో సినీ ప్రేక్షకులు సినిమాను ఆదరించి ఆశీర్వదించాలని సినీ నిర్మాత జట్టి ప్రవీణ్ కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిత్ర యూనిట్ మాట్లాడుతూ యాక్షన్, థ్రిల్లర్, డ్రామా సన్నివేశాలతో ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా సినిమా రూపొందించామని పేర్కొన్నారు. సినీ నిర్మాణానికి సహకరించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో త్వరలో ప్రేక్షకుల ముందు రానున్న కళ్ళు కాంపౌండ్ సినిమాను ఆదరించాలని ప్రేక్షకులను కోరారు.
నా పేరు ప్రవీణ్ జెట్టి. మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ నా నమస్కారం. అలాగే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నేను ఇక్కడ గోదావరిఖనిలో షార్ట్ ఫిల్మ్స్, టెలిఫిల్మ్స్ చేసిన సందర్భంలో నన్ను ఆదరించిన బిజినెస్ పీపుల్ ఉన్నారు, అలాగే ఆడియన్స్ ఉన్నారు. ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్కారం. రెండు వేల ఇరవై మూడు జూన్ ట్వంటీ నైంటీ ఫైవ్ అనే మూవీ స్టార్ట్ చేయడం జరిగింది. అది June two thousand twenty four complete చేసుకొని రిలీజ్కి సిద్ధమైంది. దీనికి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, నాకు ప్రోత్సాహం ఇచ్చింది గోదావరిఖనిలో ఉన్నటువంటి భాను సత్యనారాయణ గారు. భాను సత్యనారాయణ గారు ఆర్ నారాయణమూర్తి సినిమాలో సాంగ్స్ రైటర్గా ఉండేవాడు. ఆయన నాకు చీకటి సూర్య సినిమాలో అవకాశం ఇప్పించారు. ఆ ఇన్స్పిరేషన్ తోటే దామర శంకర్ గారు, అలాగే రాము, గొల్లపల్లి జయరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఆ రోజున టెలివిజన్ చేయడం జరిగింది. అప్పుడు గోదావరిఖనిలో ఉన్నటువంటి చాలా విద్యా సంస్థలు కానివ్వండి, హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా యాడ్స్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ రోజున మేము కల్లు కాంపౌండ్ నైన్టీన్ నైంటీ ఫైవ్ మూవీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. రిలీజ్కి సిద్ధంగా ఉంది. దసరా శుభాకాంక్షలతో అమ్మవారి ఆశీస్సులతోటి అక్టోబర్ మాసంలో రిలీజ్ అవుతుంది. సో దీంట్లో హీరోగా గణేష్ గారు బెంగళూరు నుండి, అలాగే హీరోయిన్ ఆయుషి పటేల్, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గారు సునీత మనోహర్ గారు.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు గణేష్. బేసికలీ నేను బెంగళూరు ఇంకా నన్ను బెంగళూరు ఇంకా వచ్చాను. సో కల్లు కాంపౌండ్ నైన్టీన్ నైంటీ ఫైవ్ అనేది ఒకటి యాక్షన్ డ్రామా థ్రిల్లర్. సో దీంట్లో పొలిటికల్గా కానీ అన్ని అన్ని రకంగా ఎమోషన్స్ సర్రు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్టోరీ రకంగా అయితే స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కానీ అద్భుతంగా ప్లాన్ చేశారు సార్. అ- అలాగే ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ నా క్యారెక్టర్ దీంట్లో ఒక టిపికల్, అంటే ఎమోషన్స్, మా అన్ని ఎమోషన్స్ ఉండే ఒక క్యారెక్టర్, అన్ని ఎమోషన్స్ ప్లే చేస్తాను క్యారెక్టర్లో. అలాగే యాక్షన్స్ ఉంటాయి, ఆ, ఆ ఒక సెంటిమెంట్ కానీ అన్ని రకంగా ఒక సూటబుల్ అయ్యే ఒక ఒక క్యారెక్టర్. కంప్లీట్గా ఇది బేతుల్ మధ్యప్రదేశ్లో జరిగింది ఏ టాకీ పోర్షన్. సాంగ్స్ వచ్చి వికారాబాద్ మళ్ళీ వరంగల్లో చేశారు. ఫైట్స్ వచ్చి హైదరాబాద్లో షూట్ చేశాము. కంప్లీట్గా ఓవరాల్ మూవీ చాలా బాగా వచ్చింది. సెన్సార్లో కూడా you UA certificate వచ్చింది మనకి. సో అతి త్వరలో రిలీజ్ అవుతా ఉంది. సో మీ సపోర్ట్ ఇలాగే అన్ని స్టేజెస్లో ఉండ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
ఈ మీడియా సమావేశంలో దామెర శంకర్, రాజు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.